raghunandan rao, పార్లమెంట్ సభ్యుడు, మెదక్. ఈరోజు పాకిస్తాన్ దేశం భారతదేశం పైన ఏదో కొన్ని ప్రయోగాలు చేద్దామని చెప్పి మేము కూడా దాడి చేయగలుగుతామని చెప్పి ఒక కుటిల ప్రయత్నాన్ని ప్రారంభించింది. కానీ పాకిస్తాన్కి మద్దతుగా నిలుస్తున్న భారతదేశంలో ఉన్నటువంటి మూర్ఖులకి తెలవాల్సింది ఏంటంటే, భారతదేశ సైన్యం ముందు, భారతదేశ సైనిక పాటవాల ముందు ఎవరు ఏం చేసినా కనీసం భారత గగనతలంలోకి రావడం గగనం అనే విషయాన్ని ఈరోజు భారత సైనికులు మరొకసారి నిరూపించినారు. అందుకని వృధా ప్రయత్నాలు మానుకొని కవ్వింపు చర్యలను ఎల్ఓసి పక్కన బంద్ చేసి జరిగిన పొరపాట్లను సరిదిద్దుకొని, మా వల్ల పొరపాటు జరిగింది, ఇంకొకసారి టెర్రరిజాన్ని మా దేశంలో పెంచము పోషించమని ప్రపంచం ముందు లెంపలేసుకొని కనీసం మీ పౌరులకి 4 పూటలు 2 రొట్టెలు దొరికే రీతి లోపలనైనా ప్రపంచం ముందు మంచి పేరు తెచ్చుకోవాలనేది పాకిస్తాన్ సైన్యానికి, పాకిస్తాన్ అధ్యక్షులకి ఈ సందర్భంగా మనం హితవు పలకాలి. వాళ్ళు ఏదో తప్పుడు మాటలు మాట్లాడి హిందూ అనే ఒక ఇంగ్లీష్ పేపర్ ఏదో పోస్ట్ చేసిందని, భారత యుద్ధ విమానాన్ని 5టిని కూల్చేసినామని మీడియా కూడా మేము చేసేటువంటి అప్పీల్ ఒకటే, మీ యాజమాన్యాలకి వ్యక్తిగత అభిప్రాయాలు ఉంటే దయించి ఇట్లాంటి పరిస్థితులలో మీ వ్యక్తిగత అభిప్రాయాల్ని దయచేసి డీప్ ఫ్రిడ్జ్లో సీజ్ చేసి మంచిగా గడ్డగట్టించి వాటిని భద్రంగా భద్రంగా దాచిపెట్టుకోండి. నిన్న పాకిస్తాన్ ప్రధానమంత్రి మాట్లాడితే ఒక జర్నలిస్ట్ మిత్రుడు అడిగిండు, ఏడుంది సాక్ష్యం అంటారా, మీకు తెలియదు భారతదేశంలో హిందూ అనే పేపరే రాసింది, పాకిస్తాన్ 5 భారత యుద్ధ విమానాలను కూలగొట్టింది అని. నమస్తే తెలంగాణ అనే తెలుగు దినపత్రిక కూడా రాసింది. మీడియా మిత్రులకు మేము చేసేటువంటి అప్పీల్, తొందరపడకండి, దయచేసి వార్తలను ధృవీకరించుకోండి. మన సైన్యం మన ప్రజల మనోభావాలని దెబ్బతినే రీతిలో ఎవరు మాట్లాడినా ఎవరు రాసినా భారత సైన్యం ఇంతకుముందే అప్పీల్ చేసింది మీకు, సంయమనం పాటించండి, అధికారికంగా మేము ఇచ్చేటువంటి వార్తల్ని చూడండి అని. తప్పుడు వార్తలు రాసి ఇది ఎలక్షన్ ప్రచారం కాదు, మీ పార్టీ కోసం మీరు బాగా ఊదుకుంటందుకు, భారతదేశాన్ని తక్కువ చేసేందుకు ఏ పత్రిక ట్రై చేసినా, ఏ టీవీ ఛానల్ ట్రై చేసినా పార్టీగా మేమేం మాట్లాడకపోవచ్చు, కానీ ప్రజల నుంచి వచ్చేటువంటి స్పందన, ప్రజల నుంచి వచ్చేటువంటి తిరుగుబాటుని ఆయా పత్రికా యాజమాన్యాలు, ఆయా టీవీ యాజమాన్యాలు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. సుదీర్ఘ అనుభవం ఉన్నటువంటి ఒక సీనియర్ ఆంగ్ల దినపత్రిక హిందూ వెనుక ముందు ఏం ఆలోచించకుండా వార్తలు రాస్తుంది, పాకిస్తాన్ భారతదేశ 5 యుద్ధ విమానాల్ని పడగొట్టింది అని. అది సాధ్యమవుతుందా? అసాధ్యమైన వార్తల్ని, అసత్యపూరితమైనటువంటి వార్తల్ని మోడీ గారి మీద ద్వేషంతో, భారతీయ జనతా పార్టీ మీద ద్వేషంతో, ఈ దేశం మీద ద్వేషంతో సెక్యులరిజం పేరు మాట్లాడేటువంటి మేధావులందరూ కూడా మళ్ళీ అప్పీల్ చేస్తూ ఉన్నాం, దయించి మౌనంగా ఉండి ఈ దేశ ప్రజల ఆకాంక్ష దిక్కు మీరు మాట్లాడడం నేర్చుకోండి. అంతే తప్ప సోషల్ మీడియా ఉందని, బ్లాగులు ఉన్నాయని ఏడబడితే వాడు ప్రొఫెసర్ అని ఒకడు, ఇంకోడని ఒకడు, ఇంకొకడని ఎవ్వడు మాట్లాడినా ఈ దేశ సమగ్రతకి, ఈ దేశ సమైక్యతకి భంగం వాటిల్లే రీతి లోపల మాట్లాడేటోళ్ళు ఎవరైనా ఖచ్చితంగా కాన్సిక్వెన్సెస్ని ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఎస్ఆర్ఎం అనేటువంటి యూనివర్సిటీలో ఒక ప్రొఫెసర్ మాట్లాడినరు, భారత ప్రభుత్వం, భారత రాష్ట్రపతి వారి మీద చర్యలు తీసుకున్నారు, ఉద్యోగంలోంచి తొలగించబడ్డారు. తెలంగాణలో కూడా కొంతమంది ట్వీట్లు పెడతా ఉన్నారు, అడ్డగోలుగా ఏది పడితే అది ట్వీట్లు పెడతా ఉన్నారు. నేను మళ్ళీ చెప్తా ఉన్నా, మా నోరు అనవసరంగా పాడేసుకునేటువంటి పరిస్థితి తీసుకురాకండి, సంయమనం పాటించండి. సింధూరం అంటే బరాబరి మా ఆడబిడ్డల సింధూరమే, అది భరతమాత నుదుటి సింధూరమే. దాన్ని తొలగించాలని చూసినోడు ఎవడైనా, ఈ గడ్డ మీద పుట్టినోడైనా పక్క గడ్డ మీద పుట్టినోడైనా, మా ఆడబిడ్డల సింధూరాన్ని ముట్టాలని ప్రయత్నం చేసినోడు ఎవడైనా, ఏడదాక్కున్న ప్రపంచం అంచులలో పొలిమేరల దాకా తరిమి కొట్టైనా తీసుకొచ్చి కొడతామని చెప్పి ప్రధానమంత్రి గారు ప్రపంచానికి చెప్పిండ్రు. అదే జరుగుతుంది. చదువు చెప్పాల్సినటువంటి ప్రొఫెసర్లు, ప్రభుత్వం ఇచ్చినటువంటి బాధ్యతాయుత స్థానాల్లో ఉండి లక్షల్లో జీతాలు తీసుకునేటువంటి ప్రొఫెసర్లు ఈ దేశానికి వ్యతిరేకంగా మాట్లాడి ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అని మాట్లాడితే యుద్ధం జరిగేటప్పుడు ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఉండదు, మిలిటరీకి బుల్లెట్కి ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ కనబడదు. అందుకని దయించి అట్లాంటి పరిస్థితులను తీసుకురాకండి. బయట శత్రువుల కంటే ఎక్కువ అంతర్గత శత్రువులు ఎక్కువ అనేటువంటి ద్వేషభావనని ప్రజలు మీ మీద పెంచుకునేటువంటి పరిస్థితిని దయచేసి తీసుకురాకండి. ఇప్పటికే మీరు చాలా సందర్భాల్లో మీ వ్యక్తిగత బ్లాగులలో, మీరు రాసేటువంటి న్యూస్ ఆర్టికల్స్లలో ఈ దేశం విచ్ఛిన్నమయ్యేటువంటి రీతి లోపల వార్తలు రాసిండ్రు. అయినా ప్రజలు సంయమనం పాటించారు. అమాయకులు, ఏ రకం కూడా తీవ్రవాదంతో సంబంధం లేనటువంటి అమాయకులైనటువంటి ఆడబిడ్డలు ఈ దేశంలో కశ్మీర్ అంతర్భాగం అయిన తర్వాత కశ్మీర్కు ఉన్నటువంటి ఆదాయం టూరిజం మీద వచ్చేటువంటి ఆదాయం అని నమ్మి 2,50,000 మంది టూరిస్టులు జమ్మూ కాశ్మీర్కు మీకు ఉపాధి కల్పిస్తే, మీరు అక్కడ వాళ్ళకి పర్యాటకులకి ఏదో చూపిస్తున్నట్టు నటిస్తూ వాళ్ళని చంపడానికి సహకరించిన వాళ్ళని ఎవరిని కూడా ఈ దేశ ఎన్ఐఏ వదిలిపెట్టదు, ఈ దేశ ఆర్మీ వదిలిపెట్టదు. మళ్ళీ నేను సవినయంగా చేసేటువంటి అప్పీల్, ఆర్టికల్ 19 లేదా ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ లేదా, నీకెంతుందో నాకు కూడా అంతే ఉంటుంది. అందుకని యుద్ధం సమయం లోపల ఏ దినపత్రిక అయినా, ఏ టీవీ ఛానల్ అయినా, ఏ బ్లాగులైనా, ఏ ట్విట్టర్ అకౌంట్లైనా ఈ దేశ సమగ్రతకు వ్యతిరేకంగా ఈ దేశ సైన్యాన్ని తక్కువ చేసి చూపించే రీతి లోపల ఎవరు పోస్టులు పెట్టినా జరగాల్సిందేదో జరుగుతుంది. జరిగిన తర్వాత బాధపడే కంటే ముందు సంయమనం పాటించండి అని మాత్రం సౌహృదయంతో భారత సైన్యం చెప్పినటువంటి మాటల్ని పాజిటివ్గా తీసుకోమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మేము క్షమాపణ చెప్పినాం, మా బ్లాగ్లోంచి తీసేసినాం, వేటిని కూడా ఒప్పుకోవడం అనేది జరగదు. మేము అడుగుతా ఉన్నా, అంత తొందరపాటు ఎందుకు అంటున్నా. ఈ దేశ సైన్యాన్ని కించపరిచి రాసేటువంటి వార్తలకి అన్నం తింటుర్రా, మనుషులేనా, అంత తొందరపాటు ఎందుకనేది భారతీయులుగా, భారత ప్రజలుగా మేము అడుగుతున్నటువంటి అంశం. కాబట్టి మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా మీడియా మిత్రులకు కానీ ప్రజానీకానికి కానీ, ఈ సమయం లోపల ఇది ఎలక్షన్ సమయం కాదు, రాజకీయాలు మాట్లాడుకోవడానికి చాలా దూరం ఉంది, ఇంకా 3.5 సంవత్సరాలు 4.5 సంవత్సరాలు ఉంది, అప్పుడు మాట్లాడుకుందాం రాజకీయాల గురించి.
ఇది ఈ దేశ సమగ్రత, ఈ దేశ సమైక్యతకు సంబంధించినటువంటి ఈ అంశంలో ఎవరైనా, అది తెలుగు దినపత్రికలైనా ఆంగ్ల దినపత్రికలైనా, ఒక రాజకీయ పార్టీ పైసలతోటి పుట్టుబడి అయినటువంటి పత్రికలైనా, నేను మళ్ళీ చెప్తా ఉన్నా, printed and published by Deevakonda Damodar Rao అని పెట్టుకున్నావు, రాజ్యసభ సభ్యునివి, బాధ్యత లేదా? వార్త రాస్తావా? పాత ఫోటోలు పెట్టి వార్త రాస్తావా? కనీసం వివరణ తీసుకోవాల్సిన అవసరం లేదా? హిందూ పగటీలు రాస్తే దాన్ని దేశమంతా తీసుకుపోతే పాకిస్తాన్ ప్రధానమంత్రి హిందూ అనే దినపత్రిక భారతదేశంలో రాసింది అని చెప్తాడు, సిగ్గు అనిపిస్తలేదు? అందుకని దయించి ఇట్లాంటి పత్రికలు నడుపుతున్నటువంటి యాజమాన్యాల మీద ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకి, నువ్వు రాజ్యసభ సభ్యుడైనందుకు రాజ్యసభ చైర్మన్ జగదీప్ ధన్కర్ గారికి, తప్పుడు వార్తలు రాసినందుకు నీ రాజ్యసభ సభ్యత్వాన్ని, నిన్ను అరెస్టు చేయడం, దేశద్రోహం కింద కేసు పెట్టడం, ఆ పత్రికకు ఇచ్చినటువంటి లైసెన్స్ను రద్దు చేయడం, ఇవి ప్రధానంగా ఈరోజు ఒక కంప్లైంట్ జిల్లా ఎస్పీ మెదక్ గారికి ఇవ్వడం జరిగింది, మీ మీద దేశద్రోహం సెడిషన్ కేసులు పెట్టమని. రెండు, రాజ్యసభ చైర్మన్ జగదీప్ ధన్కర్ గారికి ఇచ్చినాం, నీ రాజ్యసభ సభ్యత్వాన్ని రద్దు చేయమని చెప్పి. మూడు, ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకి ఇచ్చినాం, ఐబీ మినిస్టర్ గౌరవనీయులు అశ్విని కుమార్ వైష్ణవ్ గారికి కంప్లైంట్ చేసినాం. మేము క్షమాపణ పెట్టినాం, మేము ఆన్లైన్లోకి వెళ్ళి తీసేసినాం. ఈ సన్నాయి నొక్కులు వనికిరావు, మీ సన్నాయి నొక్కులకి బరాబర్ జవాబు వస్తుంది. కాబట్టి మళ్ళీ చెప్తా ఉన్నాం, దయించి సైన్యాన్ని తక్కువ చేసి ఈ దేశాన్ని తక్కువ చేసేటువంటి కార్యక్రమం ఎవరు చేసినా అది మంచిది కాదు. సైన్యం జవాబు చెప్పేటువంటి పరిస్థితి తెచ్చుకోవద్దని నేను వారికి అందరికీ కూడా సవినయంగా అప్పీల్ చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై భారత్. మీరు అక్కడ వాళ్ళకి పర్యాటకులకి ఏదో చూపిస్తున్నట్టు నటిస్తూ వాళ్ళని చంపడానికి సహకరించిన వాళ్ళని ఎవరిని కూడా ఈ దేశ ఎన్ఐఏ వదిలిపెట్టదు, ఈ దేశ ఆర్మీ వదిలిపెట్టదు. మళ్ళీ నేను సవినయంగా చేసేటువంటి అప్పీల్, ఆర్టికల్ 19 లేదా ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ లేదా, నీకెంతుందో నాకు కూడా అంతే ఉంటుంది. అందుకని యుద్ధం సమయం లోపల ఏ దినపత్రిక అయినా, ఏ టీవీ ఛానల్ అయినా, ఏ బ్లాగులైనా, ఏ ట్విట్టర్ అకౌంట్లైనా ఈ దేశ సమగ్రతకి వ్యతిరేకంగా ఈ దేశ సైన్యాన్ని తక్కువ చేసి చూపించే రీతి లోపల ఎవరు పోస్టులు పెట్టినా జరగాల్సిందేదో జరుగుతుంది. జరిగిన తర్వాత బాధపడే కంటే ముందు సంయమనం పాటించండి అని మాత్రం సౌహృదయంతో భారత సైన్యం చెప్పినటువంటి మాటల్ని పాజిటివ్గా తీసుకోమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మేము క్షమాపణ చెప్పినాం, మా బ్లాగ్లోంచి తీసేసినాం, వేటిని కూడా ఒప్పుకోవడం అనేది జరగదు. మేము అడుగుతా ఉన్నా, అంత తొందరపాటు ఎందుకు అంటున్నా. ఈ దేశ సైన్యాన్ని కించపరిచి రాసేటువంటి వార్తలకి అన్నం తింటుర్రా, మనుషులేనా, అంత తొందరపాటు ఎందుకనేది భారతీయులుగా, భారత ప్రజలుగా మేము అడుగుతున్నటువంటి అంశం. కాబట్టి మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా మీడియా మిత్రులకు కానీ ప్రజానీకానికి కానీ, ఈ సమయం లోపల ఇది ఎలక్షన్ సమయం కాదు, రాజకీయాలు మాట్లాడుకోవడానికి చాలా దూరం ఉంది, ఇంకా 3.5 సంవత్సరాలు 4.5 సంవత్సరాలు ఉంది, అప్పుడు మాట్లాడుకుందాం రాజకీయాల గురించి.
ఇది ఈ దేశ సమగ్రత, ఈ దేశ సమైక్యతకు సంబంధించినటువంటి ఈ అంశంలో ఎవరైనా, అది తెలుగు దినపత్రికలైనా ఆంగ్ల దినపత్రికలైనా, ఒక రాజకీయ పార్టీ పైసలతోటి పుట్టుబడి అయినటువంటి పత్రికలైనా, నేను మళ్ళీ చెప్తా ఉన్నా, printed and published by Deevakonda Damodar Rao అని పెట్టుకున్నావు, రాజ్యసభ సభ్యునివి, బాధ్యత లేదా? వార్త రాస్తావా? పాత ఫోటోలు పెట్టి వార్త రాస్తావా? కనీసం వివరణ తీసుకోవాల్సిన అవసరం లేదా? హిందూ పగటీలు రాస్తే దాన్ని దేశమంతా తీసుకుపోతే పాకిస్తాన్ ప్రధానమంత్రి హిందూ అనే దినపత్రిక భారతదేశంలో రాసింది అని చెప్తాడు, సిగ్గు అనిపిస్తలేదు? అందుకని దయించి ఇట్లాంటి పత్రికలు నడుపుతున్నటువంటి యాజమాన్యాల మీద ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకి, నువ్వు రాజ్యసభ సభ్యుడైనందుకు రాజ్యసభ చైర్మన్ జగదీప్ ధన్కర్ గారికి, తప్పుడు వార్తలు రాసినందుకు నీ రాజ్యసభ సభ్యత్వాన్ని, నిన్ను అరెస్టు చేయడం, దేశద్రోహం కింద కేసు పెట్టడం, ఆ పత్రికకు ఇచ్చినటువంటి లైసెన్స్ను రద్దు చేయడం, ఇవి ప్రధానంగా. ఈరోజు ఒక కంప్లైంట్ జిల్లా ఎస్పీ మెదక్ గారికి ఇవ్వడం జరిగింది, మీ మీద దేశద్రోహం సెడిషన్ కేసులు పెట్టమని. రెండు, రాజ్యసభ చైర్మన్ జగదీప్ ధన్కర్ గారికి ఇచ్చినాం, నీ రాజ్యసభ సభ్యత్వాన్ని రద్దు చేయమని చెప్పి. మూడు, ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకి ఇచ్చినాం, ఐబీ మినిస్టర్ గౌరవనీయులు అశ్విని కుమార్ వైష్ణవ్ గారికి కంప్లైంట్ చేసినాం. మేము క్షమాపణ పెట్టినాం, మేము ఆన్లైన్లోకి వెళ్ళి తీసేసినాం. ఈ సన్నాయి నొక్కులు వనికిరావు, మీ సన్నాయి నొక్కులకి బరాబర్ జవాబు వస్తుంది. కాబట్టి మళ్ళీ చెప్తా ఉన్నాం, దయించి సైన్యాన్ని తక్కువ చేసి ఈ దేశాన్ని తక్కువ చేసేటువంటి కార్యక్రమం ఎవరు చేసినా అది మంచిది కాదు. సైన్యం జవాబు చెప్పేటువంటి పరిస్థితి తెచ్చుకోవద్దని నేను వారికి అందరికీ కూడా సవినయంగా అప్పీల్ చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై భారత్.